సార్.
నమస్తే సార్.
ఎలా చూడండి సార్.
సార్ తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు ఓట్లు పట్టభద్రులకు సంబంధించినటువంటి ఓట్ల నమోదు మనం చేయించడం జరిగింది సార్. దాదాపుగా దీంట్లో ఎనభై శాతం పైబడి ఉన్నటువంటి ఓటర్స్ అన్ని కూడా ఎన్డీఏ కూటమిగా మనం జాయిన్ చేయించడం జరిగింది. ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రం ఆన్లైన్లో కానీ వేరు వేరు ప్లేసుల్లో వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ చేసుకుంటున్న వాళ్ళు ఆన్లైన్లో చేయించుకున్నారు తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా అప్పుడు మనమే ఓటర్స్గా నమోదు చేయించిన పరిస్థితి ఉంది. ఈ జిల్లాలోనే మొదటి ఎక్కువ ఓటింగ్ ఉన్నటువంటిది రాజమండ్రి సిటీ అయితే రెండో నియోజకవర్గం కొవ్వూరు నియోజకవర్గం చెప్పని చెప్తున్నాం సార్. గతంలో కూడా మీరు ఓటర్స్ నమోదు చేయించేటప్పుడు కానీ ఎప్పటికప్పుడు మీరు మెంబర్షిప్లు కానీ ఎప్పటికప్పుడు మీరు రెగ్యులర్గా కూడా మాట్లాడుతూ మన జిల్లాలో ఖచ్చితంగా రాష్ట్రంలోనే ముందుకు వెళ్ళాలని చెప్పిన ఆలోచనతోటి మీరు ఇచ్చినటువంటి సూచనలు కానీ సలహాలు కూడా తీసుకుని ఆ విధంగా మేము ఓటర్స్ కూడా ఎక్కువ కూడా నమోదు చేయడం జరిగింది. నూటికి ఎనభై శాతం ఓటర్స్ అంతా కూడా మనం జాయిన్ చేసిన వాళ్ళే. రెండోది మన ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక సింపథైజర్స్ కావచ్చు, పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, కార్యకర్తల యొక్క పిల్లలు కావచ్చు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది సార్. మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాకు ఉన్నటువంటి ఓటర్స్ ఏదైతే ఉందో ఎయిటీ పర్సెంట్ దాకా కూడా మేము మన యొక్క అభ్యర్థి అయినటువంటి రాజశేఖరం గారికి మద్దతు ఇచ్చేటట్టుగా సపోర్ట్ చేసి ఓటు వేసే విధంగా కూడా మేము ఇప్పటికే ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. ఇప్పటికే మేము ముప్పై నుంచి నలభై మంది ఓటర్స్కి ఒకళ్ళు ఇన్ఛార్జ్గా దానికి నియమించడం, వారితో పాటు మాకు పదిహేను బూతులు ఉన్నాయి సార్. ఈ పదిహేను బూతులు కూడా ఒక్కొక్క బూత్ నుంచి కూడా మేము ముగ్గురు ఇన్ఛార్జ్గా కూడా దాన్ని నియమిస్తా ఉన్నాం సార్. కొంత ప్రాసెస్ అయింది, ఇంకా జరుగుతూ ఉన్నది. యాభై నలభై ముప్పై నుంచి నలభై మంది వరకు వేసేది అయితే కనుక దాదాపుగా పూర్తి చేసాం. దాంతో పాటుగా మీరు మాకు అదేమని చెప్పారు, కానీ మేము ప్రతి ఒక్క బూత్ కూడా ముగ్గురితోటి కమిటీని కూడా వేస్తా ఉన్నాం. అది మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులతోటి ముగ్గురిని కలిపి వేసి వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో ఆ బూత్ లో ఎవరైతే ముప్పై నుంచి నలభై ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళకి ఇన్ఛార్జీగా ఎవరినైతే పెట్టామో వాళ్ళని వీళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటూ పదిహేను బూతుల్లో కూడా ఆ విధంగా పదిహేను నుంచి పది ఒక్కొక్క బూత్ నుంచి ముప్పై మూడు ముగ్గురైతే నలభై మందినేమో దానికి కమిటీగా వేసుకుని వీళ్ళతో పాటు ఇప్పటికే మనకున్నటువంటి క్లస్టర్ కానీ యూనిట్ కానీ ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో వీళ్ళందరినీ కూడా వాళ్ళ మీద మండల పార్టీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళా ఏ మండలానికి సంబంధించినటువంటి మండలం కూడా మళ్ళీ ఒక టీం వర్క్ చేసుకుని ఇట్లా మూడు రకాలుగా ఒక్కొక్క మండలంలో వాటర్ సంబంధించిన వాటిని మేము విభజన చేసుకుని ఒక ప్లాన్ చేసుకుని చేస్తా ఉన్నాం.
గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి యొక్క కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఈ ఎలక్షన్స్కి మరి అబ్జర్వర్గా విచ్చేసినటువంటి బాలాజీ గారికి, అదేవిధంగా ఈ నియోజకవర్గ మరి ద్విసభ్య కమిటీ సభ్యులు రామకృష్ణ రామకృష్ణ గారికి, సుబ్బారాయ చౌదరి గారికి, అదేవిధంగా బీజేపీ మరి నియోజకవర్గ కన్వీనర్ వీరాంజనేయులు గారికి, మరి జనసేన నాయకులు వెంకటేశ్వరరావు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ex M C chairman Suryabhaskara Rammohan Rao గారికి, మరి రామకృష్ణ గారికి, మరి రంజిత్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, పరమేష్ గారికి, మరి సుంకర సత్యనారాయణ గారికి, డేగల సునీత్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రత్యేకించి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారణం తెలుసు. రేపు జరిగేటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన ఉమ్మడి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ మరి ఘన విజయం అందించేటువంటి విధంగా నియోజకవర్గ స్థాయిలో మీ యొక్క గ్రాడ్యుయేట్ ఓటర్స్ని సమాయత్తం చేసేటువంటి భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు వీరి యొక్క మరి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇన్ఛార్జ్ మినిస్టర్స్ బాధ్యత తీసుకొని అక్కడ ఏదైతే ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియని నిరంతరం మరి పరిశీలించి ఎప్పటికప్పుడు నివేదిక ఇస్తూ ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉన్నా కూడా అవన్నీ క్లియర్ చేసేటువంటి బాధ్యత తీసుకోమని ఇచ్చిన ఆదేశాల ప్రకారమే ఈరోజు ఈ ఇన్ఛార్జి మంత్రిగా ఇప్పుడే నిడదవోలు, అదేవిధంగా గోపాలపురం, ఇప్పుడు కొవ్వూరు, మరి వీటి తర్వాత రాజానగరం, అదేవిధంగా అర్బన్ రూరల్, అంటే ఇట్లా ఒక నియోజకవర్గ మీటింగ్స్లో పార్టిసిపేషన్ చేస్తే ఎక్కువ మందిని కలవడానికి అవకాశం ఉంటుంది. అదే రాజమండ్రిలో పార్లమెంటరీ మీటింగ్ పెట్టి ఒక దశ దిశ నిర్దేశం చేయొచ్చు, కానీ ఇట్లా కాన్స్టిట్యున్సీకి వెళ్తే కొంచెం డెప్త్కి వెళ్తే అందరినీ కలవడానికి ఉంటుంది. ఎట్లా ఈ ఓట్ల పరిశీలన కానీ వాళ్ళని ఓటర్స్ని కలవడం కానీ ఈ ముప్పై మందికి ఒక్కొక్క మెంబర్ని ఏదైతే మనం తీసుకోమని చెప్పామో ఆ ప్రక్రియ ఎంతవరకు వచ్చిందో ఇవన్నీ పరిశీలించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మరి ఇండివిజువల్గా కూడా కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా తిరుగుతూ ఈరోజు మీతో కలవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకంగా ఎన్డీఏ కూటమి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ లాస్ట్ అటు రాయలసీమ కానీ అటు ఉత్తరాంధ్ర కానీ మూడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూడా మనమే విజయం సాధించాం. అంచేత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ జరిగేటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కాబట్టి గతంలో జరిగిన విజయ పరంపరను మనం ఈరోజు కొనసాగించవలసినటువంటి అవసరం ఉంది. రెండవది, ఏదైతే ఇప్పుడు జరిగేటువంటి ఎన్నిక మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పది మాసాల తర్వాత జరుగుతుంది కాబట్టి ఈ పది నెలల మన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రజా పరిపాలన మీద కూడా ఒక రిఫరెండంగా కూడా దీన్ని భావించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం, మంచి పాలన వస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని ప్రజల్లో బలంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఈ ఎన్నిక కూడా మనం గెలుపొందడం అనేది చాలా అవసరం. అదేవిధంగా రేపు రాబోయేటువంటి సంవత్సరంలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తాయి, పంచాయతీ, జెడ్పీటీసీ, మండల్, మున్సిపల్ ఎన్నికలన్నీ కూడా. ఆ ఎన్నికల్లో అప్పుడు మనం మీరందరూ కూడా కష్టపడి గెలుపొందాలని అంటే దానికి ముందు జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక మనం గెలుపొందినట్లయితే ఆటోమేటిక్గా ఈ ఎన్నిక విజయం బూస్ట్ అంతా కూడా మళ్ళీ రేపు లోకల్ ఎలక్షన్స్లో కూడా మనందరికీ కూడా ఉపయోగపడుతుంది. అందుకే ఈ ఎన్నికను మనం ప్రతిష్టాత్మకంగానే తీసుకోవాలి. ఎందుకంటే ఇది వన్ సైడ్ ఎలక్షన్ అయినప్పటికీ, ఎందుకంటే మనం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మనం కూటమి అభ్యర్థులకి రాష్ట్రంలో గెలుపొందితే, ఉభయ గోదావరి జిల్లాలో అయితే ముప్పై నాలుగుకి ముప్పై నాలుగు, అదేవిధంగా ఎంపీలకి ఎంపీలు హండ్రెడ్ పర్సెంట్ కూడా స్ట్రైక్ రేట్తో గెలిచాం మనం ఉభయ గోదావరి జిల్లాల్లో. అంచేత ఇప్పుడు కూడా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూడా ఆ మాదిరిగానే స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ తోటి కూడా ఇది గెలవాలి, గెలుస్తాం కూడా. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఓటర్స్ నమోదు ప్రక్రియ ఏదైతే ఉందో అందులో ఎనభై శాతం తెలుగుదేశం, జనసేన, బీజేపీ మనం కష్టపడి పనిచేసి వాళ్ళందరినీ కూడా మరి జాయిన్ చేసుకుని ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా గెలుపు వన్ సైడ్గా ఉంటుంది. అట్లా అని మనం ఓవర్ కాన్ఫిడెన్స్కి పోకుండా కొంచెం కష్టపడి శ్రమించి మాత్రం పని చేసుకునేటువంటి బాధ్యత కూడా. ఎందుకంటే ఓటర్స్ నమోదు చేశాం, కానీ ఆ నమోదైనటువంటి ఓటర్స్కి ఏదైతే మన అభ్యర్థి గురించి కానీ లేదా మన ఏడెనిమిది నెలల పాలనలో మనం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ వాళ్ళందరికీ వివరించి ఓటుకి రూపంలో మార్చి ఆ పోలింగ్ రోజున వాళ్ళకి ఓటు చేయించే బాధ్యత మనం తీసుకున్నప్పుడే ఇది సాధ్యమవుతుంది. అందుకే ఈరోజు ప్రతి ముప్పై గ్రాడ్యుయేట్ ఓట్లకి ఒక మెంబర్ని ఇన్ఛార్జిగా మనం తీసుకోమని పార్టీ డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ రకంగా కొవ్వూరు నియోజకవర్గంలో దగ్గర దగ్గర తొమ్మిది వేల ఏడు వందల అరవై మూడు ఉన్నాయి. అంటే దగ్గర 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 రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది మనం మెంబర్స్ కింద మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అవి కూడా మీరు ఇమ్మీడియట్లీ ఆ లిస్టులన్నీ కూడా తయారు చేసి, అంటే ఆ గ్రామంలో తొంభై మంది ఉంటే ముగ్గురిని పెట్టుకుంటాం, నూట ఇరవై మంది ఉంటే నలుగురిని పెట్టుకుంటాం. అదే కాకుండా ఆ గ్రామం చిన్న గ్రామం పదిహేను మంది ఉంటే ఒకళ్ళే ఉంటారు. అందుకని మళ్ళీ రెండు గ్రామాలకు కలిపి ఒకరిని పెట్టకూడదు. అందుకని మినిమం ఆ గ్రామంలో ఉన్నటువంటి మెంబర్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని ఆ లిస్ట్ తయారు చేసుకుని దాని ప్రకారం ఎవరైతే మీరు బాధ్యుడిని ఇచ్చారో, ముప్పై ఓట్లకు ఎవరైతే బాధ్యుడిని పెట్టారో ఆ ముప్పై పేర్లు ఆ బాధ్యుడికి మనం అందజేస్తే ఆ బాధ్యుడు ఆ ముప్పై ఓట్లు నలభై ఓట్లు ఏవైతే ఉన్నాయో వారి ఇంటింటికి వెళ్ళి ఐడెంటిఫై చేసి మరి ఏదైతే వాళ్ళ ఫోన్ నెంబర్స్, ఎందుకంటే చాలా వరకు మన ఓట్ల నమోదు చేసినప్పుడు ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు వాళ్ళు, కానీ కొంతమంది ఇవ్వలేదు. ఆ నెంబర్స్ కూడా మనకు అవసరం. కొంతమంది నెంబర్స్ పనిచేయట్లా. అంచేత మీరు ఇంటింటికి వెళ్ళినప్పుడు నెంబర్ పని చేస్తే ఓకే, లేదంటే కొత్త నెంబర్ ఉంటే కనుక ఆ నెంబర్ను కూడా మనం నోట్ చేసుకోవాలి. అంటే ఆ రకంగా చూస్తే ఇప్పుడు మీ తొమ్మిది వేల ఏడు వందల అరవై మూడు మంది ఇక్కడ ఉంటే ఓన్లీ సిక్స్టీ పర్సెంట్ ఫోన్స్ మాత్రమే మన కొవ్వూరు కాన్స్టిట్యూన్సీలో పనిచేస్తున్నాం. చేత అవన్నీ కూడా బ్యాలెన్స్ ఏవైతే కలెక్ట్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రేపు మళ్ళీ ఆ ఫోన్ నెంబర్స్ ఉంటే మనకి ఈజీగా అంటే మన అభ్యర్థి రాజశేఖర్ వాయిస్ ఆయనకి పంపించవచ్చు డైరెక్ట్గా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా వాళ్ళు కూడా వాయిస్ని కూడా ఫోన్ నెంబర్స్ ద్వారా వాళ్ళకి డైరెక్ట్గా పంపిస్తారు. కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ రిమైనింగ్ బ్యాలెన్స్ ఆ ఫోన్ నెంబర్స్ కూడా కలెక్ట్ చేసి ఇంటింటికి వెళ్ళినప్పుడు మీరు పార్టీ ఆఫీస్కి ఇవ్వాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా పార్టీ కూడా డైరెక్షన్ ఇచ్చింది, ఇంటింటికి వెళ్ళి వాటర్ ఐడెంటిఫికేషన్ చేసి దాన్ని మనం పార్టీ ఇచ్చినటువంటి వాట్సాప్ బాట్ ఏదైతే ఉందో దాంట్లో నమోదు చేయమని చెప్పడం జరిగింది. దాంట్లో కూడా వాటర్ వెరిఫికేషన్ కూడా ఇంకా మన కొవ్వూరు థర్టీ సెవెన్ పర్సెంట్ అయ్యింది వాటర్ వెరిఫికేషన్. అది కూడా ఇమ్మీడియట్లీ స్పీడప్ చేసి అది కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా వాటర్ వెరిఫికేషన్ కూడా క్లియర్ కావాలి. ఎందుకంటే ఇవి చాలా క్లోజ్గా మా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు లోకేష్ గారు కూడా. మాకు కూడా టూ త్రీ డేస్కి ఒకసారి లోకేష్ గారు కూడా మీటింగ్స్ పెట్టి కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. అంచేత దయ ఉంచి ఈ యొక్క వాటర్ వెరిఫికేషన్ కూడా ఇమ్మీడియట్లీ క్లియర్ చేసే విధంగా, ఎందుకంటే పెద్దగా టైం కూడా లేదు మనకి. ఇరవై ఏడు ఎలక్షన్ అంటే ఒక two days before election close అవుతే ఈవేళ ఐదో తారీఖు అంటే ఇరవై రోజులు కూడా మనకు సమయం లేనిటువంటి పరిస్థితి. అంచేత ఒక రకంగా ఇది మంచిది. ఎందుకంటే యాక్చువల్గా మేము మార్చిలో ఉంటుందని అనుకున్నాం, బట్ ఎర్లీగానే వచ్చింది కాబట్టి రెండు నెలలు కష్టపడవలసింది ఇరవై రోజుల్లోనే మనందరం కూడా కష్టపడితే మంచి రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంచేత దయ ఉంచి ఈ ఇరవై ఇరవై ఐదు రోజులు మీరు కూడా కష్టపడడం అంటే నియోజకవర్గం అంతా తిరగక్కర్లా, మండలం అంతా తిరగక్కర్లా, మీ గ్రామం అంతా తిరగనవసరం లేదు. మీకు ఏదైతే పర్టికులర్గా ఒక నలభై ఓట్లు ఇచ్చి మీ పేరు పెట్టారో ఆ నలభై ఓట్లకు ఆ ముప్పై ఓట్లు తిరిగితే సరిపోతుంది. ఆ ముప్పై ఓట్లు నలభై ఓట్లు కూడా మీ వార్డులోనే ఉంటాయి, మీ గ్రామంలోనే ఉంటాయి. అంచేత నాకు తెలుసుండి ఎలక్షన్ అయ్యేంత లోపుగా దగ్గర దగ్గర ఐదు నుంచి పది సార్లు మనం ఓటర్ని మనం టచ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఫైవ్ టు టెన్ టైమ్స్ ఆ ముప్పై నలభై ఓటర్ని టచ్ చేయడం కూడా పెద్ద టైం ఏం పట్టదు. ఇప్పుడు మీ ఊర్లో ఉన్న నలభై ఇళ్ళకి వెళ్తాక మీకు ఎంత టైం పడుతుంది? మ్యాక్సిమం టూ అవర్స్, ఇంకా ఎక్కువ టైం తీసుకుంటే త్రీ అవర్స్. అది కూడా ఫస్ట్ టైం అంటే కొద్దిగా ఐడెంటిఫై చేయడానికి కొంత టైం పట్టచ్చేమో, కానీ తర్వాత నుంచి అయితే ఈజీగానే మీరు బైక్ తీసుకున్న వాళ్ళు తిరిగితే ఈ హ్యాపీగా వన్ అవర్లో కూడా కంప్లీట్ చేసేయచ్చు. అంచేత మీ ఊర్లోనే, మీ వార్డులోనే, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళనే మనం నలభై మంది ముప్పై మందిని మీకు బాధ్యులుగా ఇచ్చాం కాబట్టి దయ ఉంచి మరి ఈ ప్రక్రియను మనం పర్ఫెక్ట్గా చేస్తే ఈ ఐదు సార్లు పది సార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల వాళ్ళతో పాజిటివ్గా ఉన్న వాళ్ళు ఎవరు, నెగిటివ్గా ఉన్న వాళ్ళు ఎవరు అనేది కూడా మనకు ఎక్స్పెక్ట్ చేస్తాం. దానివల్ల ఆ పాజిటివ్గా ఉన్నటువంటి మీకు అప్పచెప్పిన నలభై ఓట్లు ముప్పై ముప్పై ఐదు మన పాజిటివ్ ఓట్లు ఉంటే వాటన్నిటికీ కూడా మళ్ళీ రాజశేఖర్కి ఓటు ఎట్లా వేయాలనేది, ఎందుకంటే మనం జనరల్ ఎలక్షన్ వేరు, ఈ ఎలక్షన్ వేరు. మరి ఈ ఎలక్షన్ మరి ఏదో బ్యాలెట్ మీద ఈ ఎలక్షన్ జరుగుతుంది. ఆ బ్యాలెట్ మీద కూడా మనము ఏదైతే వన్ అనేది నెంబర్ ఇవ్వాలి, అది కూడా ఎలక్షన్ ఆఫీసర్ ఏదైతే పెన్ ఇస్తాడో ఆ పెన్ తోటి వేయాలి. గతంలో చూస్తే ట్వంటీ థర్టీ పర్సెంట్ అన్నీ కూడా ఇన్వాలిడ్, చదువుకున్నటువంటి వాళ్ళు కూడా మరి ఇన్వాలిడ్ అయిపోయిన పరిస్థితి నేను కూడా చూశాను గతంలో ట్వంటీ పర్సెంట్. ఎందుకంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అవగాహన లేక కొంతమంది టిక్ పెడతా ఉన్నారు మనకు నచ్చిన పేరు దగ్గర, కొంతమంది ఏంటంటే అక్కడ ఓఎన్ఈ వన్ అని రాస్తున్నారు కొంతమంది, కొంతమంది ఏంటంటే ఓటు అని అంటే అది అర్థం కాకుండా అంకె ఏదైనా తెలియకుండా అంకేస్తా ఉన్నారు, కొంతమంది సొంత జేబులో పెన్ను వాడుతూ ఉన్నారు. అంచేత ఇట్లా ట్వంటీ థర్టీ పర్సెంట్ ఇన్వాలిడ్ అయిపోతుంది. అంచేత మీరు ఎప్పుడైతే థర్టీ ఫార్టీ ఓటర్స్ మీరు బాధ్యులుగా ఉన్నారో మీరు అక్కడ పెన్ ఏదైతే ఇస్తారో ఆ టైప్ పెన్నే మనం పెట్టుకుని మన బ్యాలెట్ నమూనా తీసుకెళ్ళి అతని చేత మన పేరు తిన్నగా, అంటే ఇందులో కూడా ఏమీ సింబల్ ఏమీ ఉండదు, దీనికి ఏమీ వరుస నెంబర్ ఉంటుంది, తర్వాత పేరు ఉంటుంది, తర్వాత ఫోటో ఉంటుంది. అంచేత పేరాబత్తుల రాజశేఖర్ అతని ఫోటో, అతని సీరియల్ నెంబర్ ఉంటుంది. అది సీరియల్ నెంబర్ అనేది రేపు నామినేషన్ అయిపోయాక ఏదైతే స్క్రూటినీ విత్డ్రాస్ అయిపోయాక మన సీరియల్ నెంబర్ వస్తుంది. అంచేత మనకి ఇచ్చినట్టు సీరియల్ నెంబర్, పేరు, ఫోటో తర్వాత ఉన్నటువంటి గడిలో మనం ఏదైతే ఒకటి అంతే స్ట్రైట్గా ఒక లైన్ ఇస్తే సరిపోతుంది, వన్. అది కూడా ఆ బాక్స్ పరిధిలోనే, మళ్ళీ అటు ఇటు పోకుండా వన్. అది మనం రెండు మూడు సార్లు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళతో ప్రాక్టీస్ చేస్తే వాడికి ఈజీగా ఉంటుంది. మనం కూడా మన జేబులో పెన్ ఇస్తే ఓ పెన్ను కూడా వీళ్ళ దగ్గర తీసుకోవాలని ఐడియా ఉంటుంది, లేకపోతే మనం అలవాటు మీద బూత్ దగ్గరికి వెళ్ళినప్పుడు మన జేబులో పెన్ తీసి వేసేస్తాం మనం. అంచేత ఇట్లా మనం ప్రాక్టీస్ చేస్తే మన ఓట్లు మనం ఇన్వాలిడ్ కాకుండా మనం దాన్ని కాపాడుకున్నట్టు ఉంటుంది. ఇదంతా కూడా ఏదో మాస్గా మనం కాన్స్టిట్యున్సీలు ఇప్పుడు ఇలా మీటింగ్ పెట్టాం, అలాగే ఇప్పుడు ఏదో గ్రామంలో మీటింగ్ పెట్టి మండలంలో మీటింగ్ పెట్టి ఇదంతా మీడియాకి పబ్లిక్లోకి ఓకే ఉధృతంగా ప్రచారం జరుగుతుంది అని అనడానికి ఉపయోగపడుతుంది తప్ప విజయం సాధించడానికి అయితే మీ ముప్పై మంది నలభై మంది ఎవరైతే బాధ్యులు పెట్టామో వాళ్ళ ఇంటికి మీరు వెళ్ళినప్పుడు వాళ్ళకి మన ప్రభుత్వం యొక్క విజయాలు మనం వాళ్ళకి తెలియజెప్పినప్పుడు వాళ్ళని పర్ఫెక్ట్గా ఎలక్షన్ రోజున కూడా ఉదయం ఆరు గంటలకల్లా వాళ్ళందరినీ సమాయత్తం చేసి పోలింగ్ బూత్కి తీసుకెళ్లేటువంటి బాధ్యత కూడా ఆ ముప్పై నలభై మందికి ఎవరైతే బాధ్యత వాళ్ళదే బాధ్యత. ఎందుకంటే వీళ్ళు రకరకాల విలేజ్లు ఉంటారు, రకరకాల వార్డుల్లో ఉంటారు. అంచేత ఖచ్చితంగా ఆ బూత్ కూడా ఆ గ్రామంలో ఉండదు. అంచేత మండల పరిస్థితుల్లో టౌన్లో ఉంటాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఉదయం ఆరు గంటలకే మళ్ళీ వాళ్ళందరినీ సమాయత్తం చేసి బూత్ దగ్గర తీసుకెళ్ళి ఓటేయించేంత వరకు కూడా మీదే బాధ్యత. అంచేత ఆ రకంగా మనం పర్ఫెక్ట్గా చేస్తే ఈ ఎలక్షన్ అనేది వన్ సైడ్గా మనం విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. దయవుంచి ఈ యొక్క ప్రక్రియ కోసమే నేను కూడా మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మేము కూడా ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నాం, అయినా అయినప్పటికీ కూడా ఇన్ఛార్జి మంత్రిగా ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇంపార్టెంట్, ఇరవై రోజులు కూడా మీకు దీని మీద టైం పెట్టండి అని మరి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారనండి. ఈ ఎలక్షన్ మనం ఎట్లా తీసుకోవాలి. ఇప్పుడు నిన్న కూడా మేము చిత్తూరు జిల్లా వెళ్ళాం, కుప్పం, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ డైరెక్ట్గా ఇక్కడికి రావడం జరిగింది. అంటే దీని అవసరం గుర్తుపెట్టుకుని రేపు మళ్ళీ క్యాబినెట్ ఉంది, అయినా కూడా మనం అన్ని చోట్ల తిరగాలి, మంచి పర్ఫెక్ట్గా పర్ఫార్మెన్స్ ఉండాలి అనేటువంటి ఆలోచనతోటే మరి మేమందరం కూడా కష్టపడుతూ ఉన్నాం. దయవుంచి మీరు కూడా మీ ముప్పై నలభై ఏదైతే బాధ్యత వహించారో మరి పర్ఫెక్ట్గా జరిగేటువంటి విధంగా ఏదో లిస్టులు వేసేసాము, లిస్టుల ప్రకారం వాళ్ళు చేస్తారని కాకుండా మళ్ళీ ఆ గ్రామ కమిటీ, వార్డు కమిటీ వాళ్ళ పర్యవేక్షణ చేసుకోవాలి, వాళ్ళ పైన యూనిట్ ఇన్ఛార్జి పర్యవేక్షణ చేసుకోవాలి, వాళ్ళ పైన క్లస్టరు, తర్వాత మండలి. అందులో కూడా పర్టికులర్గా ఈవేళ తెలుగుదేశం పార్టీతో పాటుగా మనకి జనసేన వాళ్ళ యూత్ ఉంది, బీజేపీ నాయకత్వం ఉంది. అంటే దయవుంచి అందరూ కూడా కలిసికట్టుగా మనం పనిచేసి ఆ విజయాన్ని అందించేటువంటి విధంగా మీరందరూ కూడా శ్రీకారం చుట్టాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా మనము ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆ ఓటర్స్ని కలిసినప్పుడు కూడా మనం కూడా ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం సంబంధించి, ఎందుకంటే ఈవేళ అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఏడు నెలల కాలంలో, ఈ ఎనిమిది నెలల కాలంలో మనం ఎంత అభివృద్ధిని, ఎంత సంక్షేమాన్ని చేశామో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి మొదటి ఏడు ఎనిమిది నెలల్లో ఏం చేశాడు, ఈవేళ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏడెనిమిది నెలల్లో మనం ఏం చేసాం, ఒక కంపారిజన్ కూడా చేసింది కూడా మనం చెప్పుకునేటువంటి పరిస్థితులు మనందరం కూడా ఉండాలి. ఎందుకంటే ఆ రోజు మనందరం చూస్తాం మొదటి ఏడెనిమిది నెలల్లో ఏం జరిగిందో. ఒక ప్రజావేదికను కూలగొట్టాడు, ఒక అమరావతిని విధ్వంసం చేశాడు, ఒక పోలవరంని ముంచేశాడు. మరి ఏదైతే మరి కేసులు, కక్షలు, వేధింపులతోటే ఆ రోజు పాలనంతా కూడా సాగినటువంటి పరిస్థితి మనందరం కూడా ఆ రోజు చూసాం. ఏ రకంగా అయితే శాండ్, మైన్, అదేవిధంగా మరి ల్యాండ్స్, ఆ ఏదైతే లిక్కరు ఏ రకంగా అయితే దోపిడీ లూటీ చేశాడో ఆ రోజు మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఈ రోజు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చినటువంటి ఆరేడు నెలల్లో ఎన్ని పనులు ఏదైతే పెంచినటువంటి పింఛన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలకు పెంచి ఇంటి దగ్గర ఇవ్వడం కానీ, అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ మరి ఇచ్చి ఈ ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే ఆ నోటిఫికేషన్ కూడా ఇచ్చి రేపు విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే మళ్ళీ ఆ టీచర్ల పోస్టులు భర్తీ చేసేటువంటి విధానం కానీ, అదేవిధంగా ఏదైతే అన్నా క్యాంటీన్లు పెద్ద ఎత్తున రెండు వందల అన్నా క్యాంటీన్లు ఆల్రెడీ ప్రారంభించాం. మళ్ళీ ఇంకొక ఎనభై అన్నా క్యాంటీన్లు కూడా తొందరలోనే ఐదు రూపాయలకి ఉదయం, ఐదు రూపాయలకి మధ్యాహ్నం, ఐదు రూపాయలకి సాయంత్రం, పదిహేను రూపాయలు పెడితే పేదవాడు కడుపు నింపేటువంటి విధంగా అన్నా క్యాంటీన్ని మనం పెద్ద ఎత్తున రాష్ట్రంలో మరి పేదవాడు కడుపు నింపేటువంటి కార్యక్రమం ఇచ్చాం. మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకి ఉచితంగా ఇచ్చేటువంటి ప్రక్రియకి మనం శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి. ఇన్పుట్ సబ్సిడీ హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయలు రైతుకి పెంచి ఇస్తున్నటువంటి పరిస్థితి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం ద్వారా మరి మన ప్రైవేట్ ఆస్తుల్ని కాపాడినటువంటి స్థితి. అంటే ఈ రకంగా మనము ఈ యొక్క ఏడెనిమిది నెలల కాలంలోనే మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఈ సంక్షేమ కార్యక్రమాలే కాదు మరొక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు. ఎందుకంటే ఏదైతే మీరు చూసారు మళ్ళీ అమరావతి నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయల్ని మళ్ళీ కేంద్రం సాయం నుంచి తీసుకోవడం కానీ, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు కేంద్రం నుంచి సాయం అందు అందుకోవడంలో కానీ, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ మనకు విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు అని తెచ్చుకునేటువంటి స్టీల్ ప్లాంట్ గత పాలనలో ప్రైవేటీకరణకు పోతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఉండి కేంద్రం మెడలు ఉంచుతానని చెప్పాడు. తీరా ఇరవై రెండు ప్లస్ రాజ్యసభ కలిపి ముప్పై మంది పైబడి ఎంపీలు ఉన్నా కూడా మరి మిగిలిన మాట అటుంచి ఆ యొక్క ప్రైవేటీకరణ కూడా నిలపలేనిటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారి సహకారంతో మళ్ళీ స్టీల్ ప్లాంట్కి ఇచ్చి మళ్ళీ ఆ స్టీల్ ప్లాంట్ని మనం కాపాడుకునేటువంటి పరిస్థితి. ఫీజు రింబర్స్మెంట్ మీ అందరికీ తెలుసు. మరి మొన్న మధ్యన కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా పిలిపించారు ఫీజు రింబర్స్మెంట్ మీద ధర్నా అని. ఇప్పటికే రెండు సార్లు పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు కూడా పత్రికల్లో మళ్ళీ మేము మార్చి పోస్ట్ పోన్ చేసుకుంటామని చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళ కేడరు వాళ్ళ నాయకత్వమే అంగీకరించట్లే వాళ్ళు వైఎస్ఆర్సీపీ పిలిపిస్తే. ఎందుకంటే ఫీజు రింబర్స్మెంట్ బకాయి పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మరి వెయ్యి కోట్ల రూపాయలు తాను ముఖ్యమంత్రిగా ఉండగా ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు పెట్టి ఈవేళ అధికారం పోయిన తర్వాత ఆ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఇవ్వండి అని చెప్పి మన మీద ధర్నా చేస్తే ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటారని కేవలం వాళ్ళ కేడరే వాళ్ళని వ్యతిరేకిస్తే ఈవేళ ధర్నా కూడా పెట్టలేనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈరోజు మరి నారా లోకేష్ బాబు గారు జగన్మోహన్ రెడ్డి బకాయి పెట్టేటువంటి వెయ్యి కోట్లను కూడా ఈరోజు ఫీజు రింబర్స్మెంట్గా మనం ఏ రకంగా అయితే చెల్లిస్తూ ఉన్నాము. అదేవిధంగా ధాన్యం బకాయిలు మీ అందరికీ తెలుసు, పదహారు వందల యాభై కోట్లు అక్షరాల బకాయిలు పెట్టి జగన్మోహన్ రెడ్డి పోతే మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాక ఆ పదహారు వందల యాభై కోట్లు ధాన్యం బకాయిలు చెల్లించినటువంటి ప్రభుత్వం మనది. నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం డబ్బులు కూడా వేసాం. దాంతో ఈవేళ రైతులు కూడా పెద్ద ఎత్తున మరి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వస్తున్నాయని కొంతలో కొంత ఇదివరకు ప్రైవేటుగా ధాన్యం అమ్ముకున్నా కూడా అది కూడా మానేసి ఇప్పుడు ప్రభుత్వం ద్వారానే అమ్ముకుంటూ ఉన్నారు. అందుకే మనం టార్గెట్ పెట్టినా కూడా టార్గెట్ పూర్తయిపోయినా కూడా ఇంకా ధాన్యం వస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ద్వారా అమ్ముకుంటే మనకు నలభై ఎనిమిది గంటల్లోనే అమౌంట్ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో. అంటే ఈ రకంగా ఈ ఐదు ఆరు నెలలు ఎనిమిది నెలల కాలంలోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, మరొక పక్కన రోడ్లు, నేను కూడా ఈ రోజు కూడా చూస్తున్నా, రోజు మనం చూస్తూ ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో గుంతల్లో పడి ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారో మనందరికీ తెలుసు. అటువంటిది ఐదు ఆరు నెలల్లోనే గుంతలు లేనిటువంటి ఆంధ్రప్రదేశ్గా ఉండాలనేటువంటి ఆలోచనతో ఒక పక్కన are and B, ఇంకో పక్కన పంచాయతీరాజ్. అదేవిధంగా ఈవేళ గ్రామ గ్రామాన కూడా పల్లె పండుగ, మరి ఏదైతే మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారో, మళ్ళీ ఎన్ఆర్జీఎస్, మళ్ళీ మరి సిమెంట్ రోడ్లు, సిమెంట్ రైన్స్, మౌలిక వసతులు, అంటే ఇట్లా సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ఇన్ని కష్టాల్లో, ఎందుకంటే ఇవాళ పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెత్తి మీద పెట్టినటువంటి స్థితిలో కూడా ఈవేళ అప్పు తీర్చాలని అంటే మళ్ళీ అప్పు చేయాలి. పోనీ అట్లా అప్పు తీర్చడానికి మళ్ళీ అప్పు చేద్దామని అంటే ఆ అప్పు తీసుకునేటువంటి స్తోమత కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లేదు అని చెప్పి ఈవేళ నీతి ఆయోగ్ లాంటి వారు చెప్పారని అంటే ఎంత క్లిష్టమైనటువంటి స్థితికి రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి దిగజార్చాడో అంతకంటే పెద్ద ఉదాహరణ లేనిటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈరోజు ఇన్ని అభివృద్ధి, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో నడుస్తున్నాయని అంటే మరి ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరికీ తోడుగా ఈవేళ నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురి సహకారం వల్లే ఈరోజు ఈ అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది. మరి ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మనం ప్రజల్లో తీసుకెళ్తూ పర్టికులర్గా గ్రాడ్యుయేట్స్ని కూడా ఎడ్యుకేట్ చేస్తూ మరి ఈ యొక్క కొవ్వూరు నియోజకవర్గం మరి బలమైనటువంటి నియోజకవర్గం, అటు తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా మరి జనసేన, అదేవిధంగా బీజేపీ, దయవుంచి అందరూ కూడా మరి కలిసికట్టుగా ఈ యొక్క కొవ్వూరు నియోజకవర్గాన్ని ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంచి ఓటింగ్ షేర్ వచ్చేటువంటి విధంగా బాధ్యత తీసుకోవాలి. ఇరవై రోజులు కూడా అందరూ కూడా సమన్వయంగా పనిచేస్తూ ఇచ్చినటువంటి బాధ్యతలు సక్రమంగా నిర్వహించి graduate west and east Godavari M L C ఎన్నిక మరి వన్ సైడ్గా గెలుపొందేటువంటి విధంగా కొవ్వూరు కూడా బాధ్యత తీసుకోవాలని ఆ విషయం మీద మీ అందరితో కూడా డిస్కషన్ చేసి మీ అందరితో కూడా మాట్లాడి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు మీతో నేను భాగం పంచుకున్నానని చెప్పి మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఏదైనా ఈ యొక్క ఆర్గనైజేషన్లో కానీ ఏదైనా ఉంటే మళ్ళీ ఎమ్మెల్యే గారు అదేవిధంగా బీజేపీ జనసేన అంతా కూడా కోఆర్డినేట్ చేసుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఇప్పుడే ఇరిగేషన్ శాఖగా ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు వీళ్ళు కూడా చాలా మరి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు, మీ అందరికీ తెలుసు. అదేవిధంగా కొన్ని ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి మరి ఇంకా కొంత రావాల్సింది ఉన్నాయి కొన్ని కూడా మనం చెప్పడం జరిగింది. ఇవి కూడా క్యాబినెట్లో ఇట్లోని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి, ఎందుకంటే ఏదైతే మనం ఈ ఇరిగేషన్ సంబంధించి మీ అందరికీ తెలుసు, మొత్తం ఐదు సంవత్సరాల్లో విధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి. ప్రతి సంవత్సరం కూడా మినిమం మెయింటెనెన్స్ ఉండేది కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ. అటువంటిది ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక తట్ట మట్టి సిల్ట్ కూడా ఎత్తనటువంటి పరిస్థితుల్లోనూ లాకులు, డోర్సు, షట్టర్సు, రోప్సు మరామతుల మాట నుంచి కనీసం గ్రీజు కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనటువంటి స్థితిలో ఇరిగేషన్ వ్యవస్థ అనేది పూర్తిగా విధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి, దుస్థితి నేను కూడా చూడడం జరిగింది. మా శాఖే కేవలం వేల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు బిల్లులు బకాయిలు ఉన్నాయని అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి శాఖల పరిస్థితి ఏంటనేది మీరే దాన్ని ఊహించవచ్చు. అంచేత ఇటువంటి ప్రతికూల పరిస్థితులు కూడా అధిగమించి ఒక్కొక్కటి కూడా చేయడానికి మేము కూడా ప్రయత్నం చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. అందులో భాగంగానే కొంతమేర ఓఎండ్ఎం వర్క్స్ మనం వచ్చిన వెంటనే మరి వంద కోట్లు రిలీజ్ చేయడం, తర్వాత ఒక మూడు వందల కోట్లు ఎమర్జెన్సీ వర్క్స్ కింద మనం రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా సాధ్యమైనంత వరకు కూడా మరి ఈ యొక్క బడ్జెట్లో కూడా రేపు సమ్మర్లో ఈ యొక్క ఏదైతే తూడు కానీ గొరవడెక్ కానీ ఇట్లా మీకు ఉండేటువంటి ఏదో జంగిల్ కానీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ క్లియర్ చేసే విధంగా ఇట్లా ఏవైతే సమస్యలు ఉన్నాయో, అదేవిధంగా డీసిల్టింగ్ ఏదైతే కెనాల్ ఏదైతే చెప్పారో అవి కానీ ఇవన్నీ కూడా వన్ బై వన్ క్లియర్ చేయడానికి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా చక్కదిద్దాలని చేస్తూ ఉన్నాం. దీని మీద కూడా ఉభయ గోదావరి జిల్లాలో కూడా ఒక డిపిఆర్ తయారు చేసుకుని భవిష్యత్తులో ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే గోదావరి జిల్లాల్లో కూడా ఇప్పుడు వ్యవసాయం చేయలేనటువంటి పరిస్థితి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉంది. ఖచ్చితంగా దీనికి చక్కదిద్ది ప్రాధాన్యత ఇవ్వాలని మన ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పడం జరిగింది. దయవుంచి ఇవన్నీ కూడా మేము వన్ బై వన్ ఒక్కొక్కటి క్లియర్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ కూడా మరి మొదటగా నష్టపోయింది మొదటి వర్షాల్లో మన ప్రాంతం. అయితే రెండవసారి వచ్చినటువంటి వరదలకి నష్టపోయినటువంటి వాళ్ళకి ముందు ఇన్పుట్ సబ్సిడీ పడింది. అది కూడా మా దృష్టి కూడా రావడం జరిగింది. ఎందుకంటే మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఆ ఫ్లడ్స్కి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీని ముందు రిలీజ్ చేశారు ఇమీడియట్లీ.
ఇలా గెంటేస్తాను.
దాంతో ఆ పరిధిలో ఉన్న వాళ్ళందరికీ వచ్చింది. కానీ ఫస్ట్లో దెబ్బతిన్నటువంటి రైతాంగానికి వెస్ట్ ఈస్ట్ గోదావరిలో ఇన్పుట్ సబ్సిడీ పెండింగ్ ఉంది. ఇవన్నీ కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఇవన్నీ కూడా వన్ బై వన్ ఏదైనా ఉంటే క్లియర్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మీ వరకు మాత్రం దయ ఉంచి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక మాత్రం ఈ యొక్క ఇరవై రోజులు మాత్రమే సమయం ఉంది. దయ ఉంచి ఏదో మేము మీటింగ్ పెట్టాం, మినిస్టర్ గారు వచ్చారు, తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చారు, అందరూ మాట్లాడారు, వెళ్ళిపోయారు అనేది కాకుండా ఈ ఇరవై రోజులు మనం మాత్రం శ్రమించి కష్టపడి పనిచేసి మరి రాజశేఖర్కి మంచి విజయాన్ని అందించాలని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.